ఈరోజు చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అదే, ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. ఈ 20 లక్షల ఉద్యోగాల్లో భాగంగా ఈ 7-8 నెలల్లోనే 4.5 లక్షల ఉద్యోగాలు కల్పించబడ్డాయి. ఇంకో సంవత్సరం 2 సంవత్సరాల్లో 4.5 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రం అందుబాటులోకి వస్తాయి. ఏ విధంగా టీసీఎస్ వచ్చింది, 10,000 మందికి విశాఖపట్నంలో. ఇప్పటికి ఏదో మనందరం చూసి ఉంటాం, ఇన్వెస్టర్ల మీట్ అని చెప్పేసి నా బోర్డు కోట్లు అప్పటికప్పుడు కుట్టించుకున్నా, లేకపోతే ఇస్త్రీ చేసుకుని వెళ్ళిపోయి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక సంతకం పెట్టేసేసి ఫోటో దిగేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నది కాదు. ప్రపంచంలో దిగ్గజాలు Tata Consultancy, Reliance Industries, Arcelor Mittal, Google వీళ్ళందరూ కూడా వచ్చి మన రాష్ట్ర ప్రభుత్వంతో అగ్రిమెంట్లు చేసుకుంటమే కాకుండా వారికి కావాల్సిన ఇన్సెంటివ్స్ కానీ, భూమి కానీ, బిల్డింగ్ కానీ, లేదా ఏదైతే సబ్సిడీలో అవన్నీ కూడా తీసేసుకున్నారని చెప్పేసి మీకు మనం చేస్తాం చాలా మంది. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవాలు అవబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒక 2-3 సంవత్సరాల్లో మనకి రాబోతుందని చెప్పేసి మనం చేస్తాం. సో మరి అటువంటి ఉద్యోగాలు కల్పించాలి మన యువత కోసం, మరి భవిష్యత్తు కోసం ఈ పనిచేసే ప్రభుత్వాన్ని కావాలనుకుంటారా వద్దనుకుంటారా? టీచర్లు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకు ప్రతిష్టాత్మకమైందంటే ఇప్పటికీ కూడా పెట్టుబడిదారులకు ఒక భయం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది, వారు తప్పుకోకుండా పరిశ్రమలకి, అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగానికి, ఈ అభివృద్ధికి అనుకూలంగా ఉండే వ్యక్తే. కానీ ఏదైనా దరిద్రం పట్టి వచ్చేసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పెట్టుబడులు ఏమిటి అని భయం ఒకటి పారిశ్రామికవేత్తలు ఉందని చెప్పేసి మీ అందరికీ.